Friends, welcome to SrikavyaAcademy. Eenadu news పేపర్లో పబ్లిష్ అయినటువంటి భారత్లోనే అత్యధిక క్షయమరణాలు అనే ఈ ఆర్టికల్ గురించి మనం వీడియోలో మాట్లాడుకుందాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంతర్జాతీయ క్షయ నివేదిక అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రకారం ప్రపంచంలో 2024లో అత్యధిక క్షయ కేసులు భారతదేశంలో ఉన్నాయని ఈ నివేదిక తెలియజేస్తుంది. భారతదేశం తర్వాత ఇండోనేషియా, ఫిలిప్పైన్, చైనా, పాకిస్తాన్ ఉన్నాయని ఈ WHO అంతర్జాతీయ క్షయ నివేదిక అయితే మనకి తెలియజేస్తుంది. అయితే ప్రపంచంలో నమోదైన మొత్తం క్షయ కేసుల్లో 87% 30 దేశాల్లో ఉన్నాయని, దట్టు ఈ 8 దేశాల్లోనే 67% కేసులు నమోదయ్యాయని ఈ నివేదిక అయితే తెలియజేస్తుంది. ఈ 8 దేశాల్లో ఏంటంటే Bharat 27, Bharat, Indonesia, Philippines, China, Pakistan, Nigeria, Congo, Bangladesh. ఈ 8 దేశాల్లోనే 67% కేసులు నమోదయ్యాయని ఈ నివేదిక అయితే తెలియజేస్తుంది. అండ్ ఈ క్షయ నివారణకు చికిత్సలకు నిధులు తగ్గిపోతున్నాయని, నిధులు కేటాయించడం తగ్గిస్తున్నారని ఈ అంతర్జాతీయ నివేదిక అయితే తెలియజేస్తుంది. ఇంకా చూస్తే ఈ భారతదేశంలో రిఫాంపిసిన్తో పాటు అనేక మందులకు లొంగని క్షయ కేసులు అత్యధికంగా నమోదు అవుతున్నాయని ఈ నివేదిక అయితే మనకు తెలియజేస్తుంది. ఈ భారత్లో రిఫాంపిసిన్తో పాటు అనేక మందులకు లొంగని క్షయ కేసులు అత్యధికంగా ఉన్నట్లు ఈ నివేదిక తెలియజేస్తుంది. 2024లో క్షయ మరణాల్లో 28% భారతదేశంలో సంభవించాయని, ఇది అంతర్జాతీయంగా అత్యధిక రేటు అని ఈ నివేదిక అయితే మనకు తెలియజేస్తుంది. అలాగే చూస్తే 2024లో అత్యధిక క్షయ కేసులు ఎక్కడ నమోదయ్యాయంటే బంగ్లాదేశ్లో నమోదయ్యాయి. ఏ దేశంలో 2024లో అత్యధిక క్షయ కేసులు కొత్తగా నమోదయ్యాయంటే బంగ్లాదేశ్లో నమోదయ్యాయి. ఇంకా చూస్తే 2024లో కొత్తగా ప్రపంచవ్యాప్తంగా 83 లక్షల మందికి ఈ టీబీ సోకితే, ఈ ఏడాది టీబీ కారణంగా సంభవించిన మరణాలు చూస్తే 12.3 లక్షలు ఉన్నట్లు మనకు తెలిసేస్తుంది. అండ్ 2023లో అంటే ప్రీవియస్ ఇయర్లో మనం చూస్తే 12.5 లక్షల మంది ఈ టీబీ కారణంగా చనిపోయిన వారు ఉన్నారు. అంటే సుమారు 2 లక్షల మేర ఈ మరణాలు తగ్గాయని మనకు తెలుస్తుంది. అంటే ప్రీవియస్తో కంపేర్ చేస్తే ఈ ప్రజెంట్ ఇయర్లో అయితే టీబీ మరణాలు మనకి డిక్రీజ్ అయ్యాయి మనకి అర్థమవుతుంది. అండ్ ఇంకా ఈ భారతదేశం ఈ క్షయ నివారణకు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి అని మనం చూస్తే క్షయరహిత భారత్ 2025 లక్ష్యంగా ఒక ప్రోగ్రామ్ని అయితే ఏర్పాటు చేశారు. అలాగే టీబీ ముక్త్ భారత్ అభియాన్ అని ఒక స్కీమ్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. అండ్ నిక్షయ పోషణ అభియాన్ అనే ఒక ప్రోగ్రామ్ని కూడా ఈ క్షయ నివారణకు ఏర్పాటు చేయడం జరిగింది. TB diagnostic and drug system బలోపేతం చేస్తున్నారు. టీబీపై దేశవ్యాప్తంగా గ్రామాల్లో వాడ స్థాయిలో స్క్రీనింగ్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే చూస్తే పశుపోషణ, ఆరోగ్యం, జీవనోపాధి రంగాలను అనుసంధానం చేస్తున్నారు. అలాగే ఈ టీబీ కోసం కొత్తగా వ్యాక్సిన్ తయారు చేస్తున్నారు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ని ఏకవంతమైతే చేస్తున్నారు. ఇది ఈ టీబీ గురించి, క్షయ గురించి భారతదేశం తీసుకున్నటువంటి చర్యలుగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఈ ఆర్టికల్ గురించి మనకి ఉన్నటువంటి మెయిన్ ఇన్ఫర్మేషన్.
ఇంకా ఈ డేటాను మనం బేస్ చేసుకొని ఒక ఎంసీక్యూని అయితే మనం చూద్దాం. ఈ ఆర్టికల్ని బేస్ చేసుకొని మనం ఒక ఎంసీక్యూ అయితే మనం చూస్తాం. ఈ స్టేట్మెంట్ ఏంటంటే WHO అంతర్జాతీయ క్షయ నివేదిక గురించి 2025 గురించి సరైన వ్యాఖ్య, కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి అని మనం అడుగుతున్నాం. ఫస్ట్ స్టేట్మెంట్ మనం చూస్తే ప్రపంచంలోని అత్యధిక క్షయమరణాలు చైనాలో ఉన్నాయి అని ఫస్ట్ స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ అనేది మనకు రాంగ్. ప్రపంచంలోని అత్యధిక క్షయమరణాలు ఎక్కడున్నాయంటే భారతదేశంలో ఉన్నాయి. సెకండ్ స్టేట్మెంట్ మనం చూస్తే ప్రపంచంలో నమోదైన మొత్తం క్షయ కేసుల్లో 87% 30 దేశాల్లో ఉన్నాయని, దట్టు 67% 8 దేశాల్లో ఉన్నాయని ఈ సెకండ్ స్టేట్మెంట్ అయితే మనకు తెలియజేస్తుంది. అండ్ ఈ సెకండ్ స్టేట్మెంట్ వచ్చి రైట్. థర్డ్ స్టేట్మెంట్ మనం చూస్తే 2023లో పోలిస్తే ఈ ఏడాది భారత్లో క్షయ మరణాలు పెరిగాయి. ఈ స్టేట్మెంట్ వచ్చేసి రాంగ్. 2023లో పోలిస్తే భారత్లో క్షయ మరణాలు తగ్గాయి, డిక్రీజ్ అయ్యాయి. ప్రజెంట్ అయితే డిక్రీజ్ అయ్యాయి ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే. అండ్ ఫోర్త్ స్టేట్మెంట్ మనం చూస్తే భారత్లో కనీసం 10 రాష్ట్రాలు టీబీ నిర్మూలన సాధించాయి. ఈ స్టేట్మెంట్ కూడా రాంగ్. భారతదేశంలో ఏ స్టేట్ కూడా ఈ టీబీని నిర్మూలించలేదు. అండ్ మన కరెక్ట్ స్టేట్మెంట్ చూస్తే సెకండ్ స్టేట్మెంట్ వచ్చేసి మనకు ఆన్సర్ అవుతుంది. ప్రపంచంలో నమోదైన మొత్తం క్షయ కేసుల్లో 87% 30 దేశాల్లో ఉన్నాయి. అందులోనూ 67% కేసులు 8 దేశాలు కనిపించాయని ఈ స్టేట్మెంట్ వచ్చేసి మనకు కరెక్ట్ స్టేట్మెంట్. మనకు ఆన్సర్ స్టేట్మెంట్ 2 అవుతుంది. ఇది మనకు ఈ క్షయగిరి గురించి ఉన్నటువంటి full information and MCQ. And video మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ తప్పనిసరిగా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.